తూర్పు గోదావరి జిల్లా కేంద్రపాలిత ప్రాంతం యానంలో భగవాన్ శ్రీ పుట్టపర్తి సత్యసాయిబాబా శతవర్ష జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పెర్రి రోడ్లో సాయిబాబా మందిరం వద్ద సాయిబాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాబా భక్తులు నగర సంకీర్తన, ప్రత్యేక ఆరాధన, భజన కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో యానం సాయిబాబా సేవా సమితి ప్రతినిధులు మాజేటి వెంకట సత్యనారాయణమూర్తి, చెక్కల సత్యనారాయణ, కొక్కిరిమెట్ల పుష్పావతి, గ్రంథి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు ఈ సాయి సాయి యానం సత్యసాయి సమితి ద్వారా మేము
సాయిరామ్. శ్రీ సత్యసాయి బాబా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత వందవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు పొద్దుటి నుంచి కూడా తెల్లవారుజాము నగర సంకీర్తన, ఎనిమిదింటికి జెండా వందనము, ఈ రోజు స్వీట్లు పంచిపెట్టడం, ఈ కార్యక్రమాలు అన్ని చేసాము. గత నెల రోజుల నుంచి కూడా మేము బాబా వారి కార్యక్రమాలన్నీ కూడా గర్భిణీ స్త్రీలకి ఆ గర్భిణీ స్త్రీలకి అన్ని చేసామండి. శ్రీమంతాలు చేసాము, మళ్ళీ స- సత్యదేవుడు వ్రతాలు చేయించామండి, గ్రామ సేవలు చేసాం. అన్ని ఆ స్వామి ఆశీస్సులతో మేము ఎంతో ఆనందంగా సేవా కార్యక్రమాలు అన్ని చేసామండి అందరూనే.
తర్వాత జెండా వందనం ఉన్నది. తర్వాత ఇక్కడ ఈ ప్రసాద వితరణ చేస్తున్నాం. సాయంత్రం భజన ఉంటుంది.
అన్ని చేసామని చెప్పండి. గ్రామ సేవలు అన్ని చేసాము,
గ్రామ గ్రామ సేవలు అన్నీ కూడా చేసామండి. సత్యనారాయణ వ్రత, సత్యసాయి వ్రతాలు అన్నీ కూడా చేయించుకున్నాం.
సాయి వ్రతాలు.